రాజమండ్రి పట్టణ రజక సేవా సంఘం ఆధ్వర్యంలో జూలై 6వ తేదీన స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలో రజక ఆకాంక్ష సభ నిర్వహిస్తున్నట్లు రజక సేవా సంఘం అధ్యక్షుడు బొమ్మదేవర శ్రీనివాస్, పొలమూరి వెంకట్రావు తెలిపారు. స్థానిక సాయిరాం ఫంక్షన్ హాల్లో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. ఈ సభలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర రజక ఫెడరేషన్ చైర్పర్సన్ సావిత్రి, డైరెక్టర్లు హాజరవుతున్నారని తెలిపారు. రజక నాయకులు, రజకులంతా విచ్చేసి ఈ సభను విజయవంతం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఇల్లూరి వెంకటేశ్వరరావు, అంతర్వేది ప్రభాకర్, వి నూకరాజు, రజక ఫెడరేషన్ చైర్మన్ డైరెక్టర్ చింతపల్లి సతీష్, పాలకవర్గం తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు బొమ్మదేవర శ్రీనివాస్, రాజమండ్రి పట్టణ రజక సేవా సంఘం అధ్యక్షులు. రేపు 6వ తారీఖు, జూలై 6వ తారీఖు నాడు జరగబోయే రజక మహానాడు సభకు ఆనంద కళా కేంద్రంలో ఆకాంక్ష మహాసభ ఏర్పాటు చేయింది. దీని కారణంగా మా రాజమండ్రి 7 నియోజకవర్గ ఎమ్మెల్యేలని, ఎంపీ గారిని, మా ఫెడరేషన్ చైర్మన్ సావిత్రి గారిని ఆహ్వానించడం జరిగింది. దీనివల్ల మీరు అందరూ కూడా జయప్రదం చేసి ఈ ప్రోగ్రాన్ని ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను.
రజక సోదరి సోదరిమణులందరికీ కూడా నమస్కారాలండి. రేపు ఆదివారం 6/7/2025 తారీఖున మన రాజమండ్రి పట్టణ రజక సంఘం వారి ఆధ్వర్యంలో రజక ఆకాంక్ష సభ అనేటువంటి ఒక సభని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం మన రజక ఫెడరేషన్ చైర్మన్ అండ్ డైరెక్టర్ల గారి సహకారంతో ఈ రజకుల యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ సమస్యలన్నింటినీ కూడా పార్లమెంటరీలో కానీ అసెంబ్లీలో కానీ వినిపించాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ రాజమండ్రి పార్లమెంటరీ ఎంపీ గారిని అలాగే రాజమండ్రి పరిధిలో 7 ఎమ్మెల్యేలని కూడా పిలిచి ఈ యొక్క సభను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క సభకి రజక ముఖ్య నాయకులు అలాగే రజక సోదరి సోదరిమణులు అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.